మంత్రి రావెల కిషోర్ బాబు కుమారుడు సుశీల్కు బంజారాహిల్స్ పోలీసులు నోటీసు ఇచ్చారు. హైదరాబాద్లో మహిళను వేధించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. హైదరాబాద్లోని శాసనసభ్యుల నివాస ప్రాంగణంలో నోటీసులు అందజేశారు. మంత్రి రావెల కుమారుడు సుశీల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించారంటూ హైదరాబాద్కు చెందిన మహిళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. గురువారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో బంజారాహిల్స్ రోడ్ నంబర్ 13లో వెళ్తుండగా వెనుక నుంచి కారు నడుపుతూ వచ్చిన వ్యక్తి తన పట్ల అసభ్యంగా ప్రవర్తించారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను బలవంతంగా కారులో ఎక్కించుకునేందుకు ప్రయత్నించారని పోలీసుల ఫిర్యాదులో వివరించింది. తాను ప్రతిఘటించి అతని నుంచి తప్పించుకున్నట్లు తెలిపింది. కారుపై ఎమ్మెల్యే అని తెలుపుతూ స్టిక్కర్ వేసినట్లు చెప్పింది. ఘటన జరిగిన సందర్భంలో సెల్ఫోన్లో తీసిన ఫోటోల ఆధారంగా మంత్రి రావెల కిషోర్ బాబు కుమారుడని తమకు తెలిసిందని బాధితులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు విచారణకు రావాలంటూ రావెల కుమారుడికి నోటీసులు ఇచ్చారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్ 2016-2017 సమర్పించే వేళ ముంచుకొస్తున్న తరుణంలో ఒకవైపు ఆర్థిక శాఖ బడ్జెట్ కసరత్తులో తలమునకలవుతూనే రెవెన్యూ వసూళ్ల తీరు సమీక్షించుకుంటోంది. రెవెన్యూ వసూళ్ల లక్ష్యాలు ఆర్థిక సంవత్సరం చివరి మాసంపై తీవ్ర ఒత్తిడిని చూపుతున్నాయి. ఇప్పటివరకు 76% వసూలు కావడం వల్ల మార్చి నెలపైనే ఆదాయం ఆర్జించే శాఖలన్నీ దృష్టి సారించాయి. కేంద్రం పన్నులు, నిధుల్లో కానీ రాష్ట్రానికి రావాల్సిన వాటాలో పెండింగ్ లేకపోవడంతో సొంత రెవెన్యూపైనే సర్కార్ ఆశలన్నీ పెట్టుకుంది. మరో అన్ని మార్గాల ద్వారా 11,000 కోట్ల రూపాయలు పైగానే రెవెన్యూ వసూలు లక్ష్యంగా మారింది.